అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో హోం మేడ్ మునగాకు పొడిని మీతో షేర్ చేస్తున్నాను. ఈ పొడిని పప్పు, రసం, చపాతీ తయారు చేసేటప్పుడు యూజ్ చేయవచ్చు. మరియు ఐరన్ పుష్కలంగా దీనిలో లభిస్తుంది. కొత్తిమీర పొడి మరియు కరివేపాకు పొడి తయారు చేస్తూ ఉంటాం. వీటితో ఈ పొడిని కలిపి తినవచ్చు. ఐరన్ పుష్కలంగా లభించే ఈ మునగాకు పొడి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా ఫ్రెష్ మునగాకులు తీసుకోవాలి. రన్నింగ్ ట్యాప్ కింద శుభ్రంగా వాష్ చేయాలి. పల్చని కాటన్ క్లాత్ మీద శుభ్రంగా పరవాలి. ఒక రోజు లేదా రెండు రోజులు పూర్తిగా గాలికి ఆరనివ్వాలి. వీడియోలో చూపించిన మాదిరిగా గట్టిగా క్లాత్ని రౌండ్గా చుట్టాలి. క్లాత్ని తీసిన తర్వాత ఒక్కొక్క కాడను తీసుకొని విదిలించినట్లయితే కొన్ని ఆకులు సపరేట్ అవుతాయి. మరి కొన్ని ఆకులను చేత్తో ఈజీగా తొలగించవచ్చు. ఆకుల్లో ఉన్న చిన్న చిన్న పుల్లలను కూడా పూర్తిగా తొలగించాలి. ఈ ఆకులను మరలా రెండు రోజుల తర్వాత ఒక పల్చటి క్లాత్ మీద మరలా పలచగా పరవాలి. ఇలా మార్నింగ్ టైము గాలికి ఆరనివ్వాలి, నైట్ ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. రెండు రోజుల తర్వాత మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు ఎండలో బాగా ఎండనివ్వాలి. ఇలా వీడియో చూపించే మాదిరిగా క్రిస్పీగా ఉండాలి. ఓ మిక్సీ జార్ తీసుకొని ఎండిన మునగాకు వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ను ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ సహాయంతో జల్లించండి. గ్లాసులో కొద్దిగా వాటర్ని తీసుకొని పావు స్పూను మునగాకు పౌడర్ వేసి స్పూన్ సహాయంతో కలపాలి. జాలీ సహాయంతో నీటిని ఫిల్టర్ చేసి గ్లాసులో వేసుకొని డైరెక్ట్గా తాగవచ్చు. ఒక తమ్లా తీసుకొని దానిలో పెరుగు మరియు వాటర్ వేసి మజ్జిగను తయారు చేయాలి. ఇలా తయారు చేసిన మజ్జిగను ఒక గ్లాసులో తీసుకోవాలి. ఈ తమ్లా తీసుకోండి. మజ్జిగ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మజ్జిగను గ్లాసులో తీసుకొని పావు స్పూను మునగాకు పొడి వేసి కలిసే విధంగా కలపాలి. ఇంకా డైరెక్ట్గా తీసుకోవడమే, టేస్ట్ ఏమి ఉండదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.